Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల ఆరోగ్యమే ప్రభుత్వ లక్ష్యం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఓవైపు ప్రజల ఆరోగ్యం, మరోవైపు నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధి, ఇంకోవైపు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు మండల కేంద్రంలోని Samishragudem ఎంపీడీఓ కార్యాలయంలో మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా నిడదవోలు నియోజకవర్గంలో అనారోగ్యం బారిన పడిన 58 మంది బాధితులకు 31,91,914 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసి పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేదలకు వరమని, ప్రజల ఆరోగ్యమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయనిధి కింద 495 మందికి 3,64,37,367 రూపాయల మేర లబ్ధి చేకూర్చామని వెల్లడించారు. ఈ సందర్భంగా CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లకు మంత్రి దుర్గేష్ హృదయపూర్వక కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో Nidadavolu Municipal Chairman Bhupathi Adinarayana, Nidadavolu పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, మండల అధ్యక్షులు పులిరెడ్డి వెంకటరత్నం, నిడదవోలు జనసేన యువ నాయకులు డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తి, సింగవరం గ్రామ సొసైటీ అధ్యక్షులు పెన్మెత్స చందు, కూటమి నాయకులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
సీఎంఆర్ఎఫ్ కింద 54 మందికి 25,66,914 రూపాయలు చెక్కులు, అదేవిధంగా ఎల్ఓసి ఒక నలుగురికి 6,25,000 వెరసి మొత్తం 31,91,914 రూపాయలు చెక్కుల రూపంలో మీ అందరికీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మొత్తంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ ప్లస్ ఎల్ఓసి రూపంలో nidadavolu నియోజకవర్గ ప్రజలకి అందినటువంటి ఆర్థిక సహాయం 3,64,37,365 రూపాయలు. కేవలం 15-16 నెలల కాలంలోనే 3 కోట్ల పైబడి, అంటే 3.5 కోట్ల పైబడి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కానీ ఎల్ఓసిగా కానీ ఇవ్వడం అనేటువంటిది ఒక రికార్డుగానే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ప్రతి 15 రోజులకి కూడా చెక్కుల్ని అందజేసే కార్యక్రమం. ముఖ్యంగా ఎవరైతే ఆరోగ్యం బాగోక చికిత్స చేయించుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి మేము భరోసాగా ఉన్నాం అనేటువంటి మాట చెప్పడం ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగేటువంటి కార్యక్రమం. ఎవరైనా సరే పెద్దదైనా చిన్నదైనా సరే వైద్యం చేసుకున్న తర్వాత వాటికి సంబంధించినటువంటి బిల్లులని సరైనటువంటి విధానంలో ఇవ్వగలిగితే అందరికీ కూడా ఈ సహాయ నిధి నుంచి డబ్బు రావడం జరుగుతుంది. దాంతోపాటు ఎల్ఓసి అనేటువంటిది మనం చెప్పేటువంటిది ఏంటంటే, ఎవరైనా మాకు చాలా ఇబ్బంది ఉందండి, ఫలానా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తామంటున్నారు కానీ డబ్బు కట్టమంటున్నారంటే మనమే అంటే ప్రభుత్వమే మీకు భరోసాగా నిలబడి మీరు చికిత్స చేయండి, దానికి సంబంధించిన డబ్బు మేము ఇస్తామనేటువంటి మాట చెప్పి ప్రతి 15 రోజులకి కూడా ఇద్దరికో ముగ్గురికో ఇలాంటి ఎల్ఓసీలు ఇచ్చి పెద్ద మొత్తంలో అమౌంట్ ని అందించడం జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి పెద్ద కార్యక్రమం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా అలాగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేవారు. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుంది కనుక మిమ్మల్ని అందరూ ఒక్కటే కోరుతున్నాను, మీరు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలి, మంచి జీవితం గడపాలి. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చుంటే వాటిని ఈ వైద్యం ద్వారా తగ్గించుకుని మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో ముందుకు వెళుతూ ఆ సంపూర్ణ ఆరోగ్యం పొందిన తర్వాత మీరు చేయాల్సిన మాట ఒకటే, మీ చల్లని మనసుతోటి మీ అమృత హస్తాలతోటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం 10 కాలాలంటే పేద వర్గాల వారికి అందుబాటులో ఉంటుందనేటువంటి మాటని మీరు గ్రహించండి. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తాం. మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వం మీకు మంచి చేసింది, ఏ ప్రభుత్వం మీకు ఆరోగ్యాన్ని కాపాడింది, ఏ ప్రభుత్వం మీ పిల్లల చదువుల కోసం ముందుకు వస్తా ఉంది, ఏ ప్రభుత్వం మీ కుటుంబ పోషణ కోసం మీరు చేసే ప్రయత్నంలో వేణీళ్ళకి చన్నీరు తోడుగా సహకరిస్తుంది అనేటువంటి మాట మీరు అర్థం చేసుకుని ఈ కూటమి ప్రభుత్వానికి సహకారం అందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.